ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇలాంటి ఇత్తడి విగ్రహాలు ఇలా అమ్ముతారని నాకు ఎప్పుడు తెలియదండి. అలాగే ఇలా ఉంటాయని కూడా తెలియదు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. టైటిల్ చూసే ఉంటారు. అలాగే ఇక్కడ ఊంజల్ సేవ నిన్న దుండు కుట్టాను కదండి. కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది రేపటి వీడియోలో చెప్తానన్నాను. అది కూడా చూడండి. ఇలా అయితే కుట్టిన తర్వాత అయితే లైట్లు వేసి ఇలా తీసానండి నిన్న నైటే. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ విధంగా స్వామివారికి పవలింపు సేవ కోసం తయారు చేసిన దుండును మీరు కూడా వీక్షించండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీరు చూస్తారని చెప్పి ప్రత్యేకంగా ఈ వీడియో అయితే తీయటం అనేది జరుగుతుందండి. చూడండి, ఈ విధంగా ఊంజల్ సేవ కూడా నిన్న నైట్ పూర్తయినది. తర్వాత మేము అజ్జరం నుండి నేను తెప్పించానని చెప్పే కదండి విగ్రహాలు, అవి ఇంతవరకు చూపించలేదు కదండి. వాటిని చూపిస్తూ ఈరోజు వాటి గురించి చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారని భావిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే అజ్జరం నుండి తెప్పించినవి మరొకవి కూడా ఉన్నాయి. కుందులు కూడా తెప్పించానండి. ఈ హ్యాంగింగ్ దీపాలు మీరు గమనించే ఉంటారు, ఇవి కొత్తగా ఉన్నాయి అని మీరు కూడా అనుకోవచ్చు. అప్పుడు చెప్పే కూడా అండి. కాకపోతే డీటెయిలింగ్గా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి అక్కడైతే తీసుకోవటం జరిగిందండి. మన సబ్స్క్రైబర్ ఒకరు తెలుసు కదండి మీకు, హర్షిత్ అని, ఆ అబ్బాయి ద్వారాగా నేనైతే ఇవన్నీ తెప్పించుకున్నాను. అంటే తను కూడా వెళ్ళి తెచ్చాడండి. చాలా ఆనందం. అంటే తీసుకునేటప్పుడు సర్లే తీసుకో అన్నట్లుగా అన్నా కానీ ఇక్కడికి అక్కడికి కంపారిజన్ చేస్తే, అంటే ప్రైస్ చూస్తే మాత్రం చాలా తేడా ఉందండి. నేను ఈ కింద రెండు కుందులు ఏ అయితే కొన్నానో ఆ రేటుకే నాకు ఆ పెద్ద సైజు కుందులు వచ్చినాయి. అంత తక్కువ అంటండి అక్కడ. అయితే మీరు కూడా ఎవరైనా సరే అజ్జరంలో దగ్గరగా ఉన్నా లేదంటే అజ్జరం వైపు వెళ్ళినా చక్కగా తెచ్చుకోవచ్చండి. ఇలాంటి దీపారాధన కుందులు కానీ అవి కానీ చాలా బాగుంటాయి, తక్కువ రేటుకు దొరుకుతూ ఉంటాయి. అలాగే మాకు ఇక్కడ దొరికే వాటిలో కింద చూసారా, ఒక కడ్డీ అల్లే ఇచ్చాడు. కడ్డీ ఎందుకు ఇచ్చాడంటే కింద కూడా స్టెప్పులు స్టెప్పులుగా పెట్టుకునే విధంగా కూడా ఇచ్చాడండి. మామూలుగా అయితే ఎక్కడ ఇవ్వరు. ఈ విధంగా స్టెప్పులు స్టెప్పులు కూడా ఇచ్చేసరికి చాలా ఆశ్చర్యం కలిగింది, ఆనందం. ఇలా ఈ రేటుకి అలాంటివి కూడా ఇస్తారా అన్నట్టు అనిపించింది. తర్వాత దుర్గా అమ్మవారిని ఇది తీసుకున్నాను. దుర్గా మల్లేశ్వర స్వామి వారు కదండి. ఫస్ట్ విజయవాడలో కనకదుర్గమ్మ ఆ మహిషాసురుని మర్దిని ఈ రూపంలో ఉంటుంది కదండి, ఆ విగ్రహం తీసుకుందామని ట్రై చేసేసాను. ఇన్స్టాగ్రామ్లో చూశాను, వాటిలో చూశాను. టూ మచ్ రేట్లు చెప్పేసరికి నేను సరేలే ఎవరైనా దుర్గా అమ్మవారేగా అని చెప్పి నేను అజ్రం నుండి ఇలాంటి దుర్గా అమ్మవారి విగ్రహం అయితే తెప్పించాను. ఆమె దుర్గా అమ్మవారి లాగానే ఉంటారు కాబట్టి ఈ విధంగా దుర్గా అమ్మవారిని అయితే తీసుకున్నాను. దీని రేట్ మాత్రం చెప్పేస్తున్నానండి, 310 రూపాయలు అయితే పడిందండి ఈ విగ్రహము. ఒక పావు కేజీ దాకా ఉంటుంది వెయిట్, అంత వెయిట్ అయితే ఉందండి.
దాదాపు అంగుష్టం మాత్రం అంటారు చూడండి, దాని మీద కొంచెం ఉంటుంది అంతే. అంగుష్టం కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది లైట్గా. అంటే కిరీటం నుండి కాకుండా ఫేస్ నుండి, అంటే మనం ఎలా లెక్కేస్తామంటే కొంతమంది ఎలా వేస్తారు, అమ్మవారి పాదాల నుండి శిరస్సు వరకు లెక్కేస్తే మాత్రం అంగుష్టమే ఉందండి, అంగుష్టం కంటే తక్కువే ఉంది. కింద నుండి లెక్కేస్తే మాత్రం అంగుష్టం పైనే ఉంటుంది ఈ విగ్రహము. ఇలా దుర్గా అమ్మవారిని అయితే తీసుకోవటం జరిగిందండి. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ స్వామివారిని కూడా స్నపనమూర్తులను కూడా తీసుకోవడం జరిగిందండి. ఈ మూర్తులను ఎందుకు తీసుకున్నానంటే సపరేట్గా స్వామివారికి ఎప్పుడైనా స్నపనాలు చేద్దామను అన్నట్లుగా తీసుకోవడం జరిగింది. అందులో నేను అసలు ఈ విగ్రహాలు తీసుకుందామనే లేదండి. అప్పుడు వెళ్ళింది ఎందుకు అంటే కనుక లక్ష్మీ అమ్మవారిని తీసుకుందామని వెళ్ళాడు. వెళ్తే ఎప్పటి నుండో తను కూడా ఎప్పటి నుండో చూస్తున్నాడంట, ఇలా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి సెట్టు ఉండాలి అని ఆ అబ్బాయికి కూడా ఉండాలి అని కోరుకున్నాడంటండి. అయితే ఆ వెతుకుతూ వెతుకుతూ ఉండగా నాకు ఇలాంటి దొరికినాయి అని ఫోన్ చేశాడు. ఫస్ట్ నేను కూడా వద్దనే అన్నాను. నాకు కూడా ఇష్టం అంటే ఇష్టం లేదని కాదు, ఎందుకులే మళ్ళీ స్వామివారికి నిత్య సేవలు చేయాలి చేయాలను అంటూ ఉన్నాను. అయితే తీసుకో అన్నా తీసుకో అన్నా అంటే కనుక సరే తీసుకోమన్నాను ఎట్లాగైనా. ఇది కేజీ అయితే ఉన్నాయండి 3 కేజీ రేటు ప్రకారమే ఇస్తారు. ఆ రోజు ఎంత రేటు ఉంటో అంత రేటుకే ఇస్తారంటండి, అలా ఇస్తారంట అక్కడ. అలానే నేను కూడా తీసుకోవడం జరిగింది. ఆ అబ్బాయి కోరిక మేరకే నేను తీసుకున్నాను ఈ విగ్రహాలు. కానీ తెచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఎప్పుడైనా స్వామివారికి శ్రవణ నక్షత్రాలు ఇలాంటివి వచ్చినప్పుడు పెద్ద మూర్తికి అభిషేకం చేయాలంటే, అంటే ఉత్సవమూర్తులు ఉన్నాయి కదండి మన శ్రీ అదే చెక్క విగ్రహాలు, వాటికి అభిషేకం చేయాలంటే ఎప్పుడైనా పడదు కాబట్టి సరే తీసుకుందాంలే అన్నట్టుగా అనిపించింది, తీసుకున్నాను. కానీ సైజు మాత్రం నాకు తెలియదండి. అంటే ఫోన్లో ఎలా ఉండిద్దంటే 13 సెంటీమీటర్స్ ఇట్లా చూపిస్తారు కదండి, అనుకున్న చిన్నయే వస్తేలే అనుకున్నాను. కానీ వచ్చినాక చూస్తేనండి కరెక్ట్ సైజ్ అండి. స్వామివారు అమ్మవార్లు కరెక్ట్ సైజులో ఉన్నారు, బాగున్నారు అనిపించింది. కాకపోతే అక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటేనండి, అమ్మవార్లు వేరండి. అమ్మవారు చూసారా సేమ్ ఉంటారు, స్వామివారు మాత్రం ఎవరో తీసుకెళ్ళిపోయారు అనుకుంటా. ఇక స్వామివారిని అక్కడ వేరే ఉంటాయి కదండి, ఆ స్వామిని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ విధంగా చూడండి, ఆ విగ్రహాల్లో కూడా ఆ ముందు కానీ వెనక కానీ ఆ నకిషీలు కానీ అమ్మవారి యొక్క వస్త్రాలు కానీ ఎంత స్వామివారి వస్త్రాలు కానీ ఎంత బాగా చెక్కారండి. అంటే ఆ ముద్రలు ఎలా వచ్చినాయో కానీ అసలు ఎంత నిండుగా వచ్చినాయండి. అసలు వస్త్రాలు కట్టకపోయినా ఈ విధంగా చూసినా కూడా చాలా ముద్దుగా ఉంటాయండి విగ్రహాలు, అంత బాగున్నారు. ఫస్ట్లో ఫోన్లో చూపించినప్పుడు ఉగ్రంగా ఉన్నట్లు ఉన్నారు శ్రీదేవి భూదేవి అమ్మవార్లు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఎందుకో కానీ మరి శాంతిమూర్తులుగా అయిపోయారు. చాలా నిదానంగా శాంతిమూర్తులుగా ఇద్దరు ఉన్నారు. మరి చాలా బాగున్నారండి ఈ విగ్రహాలు కూడా నేను అప్పుడు తెప్పించడం జరిగింది.
కళ్యాణంలో అప్పుడు కళ్యాణ తిలకాలు ఇవన్నీ కూడా దిద్దాం కదండి, ఆ రోజు దిద్దేనండి. మళ్ళీ అభిషేకం చేయలేదు. ఆ మంచి రోజు చూసి మళ్ళీ శ్రవణ నక్షత్రాల కన్నా అభిషేకం చేసేలాగా చూస్తాను ఈ స్నపనమూర్తులకు. ఈ విధంగా స్వామివారిని అయితే చూడండి, చుట్టూ వైపు తిప్పుతున్నా చూడండి అమ్మవారిని. ఇప్పుడు శ్రీదేవి అమ్మవారిని చూసారు కదా ఇందాకలా, భూదేవి అమ్మవారికి ఇక్కడ ఒక చిన్న ఇది చేశారని అనుకోవచ్చు. అదేంటనేది చెప్తాను ముందు. కానీ చేతులు చక్కగా ముందుకు పెట్టి వయ్యారంగా నుంచుని అమ్మవార్లు ఇద్దరు దర్శనం ఇస్తున్నారు. అలాగే స్వామివారికి కూడా వెనక వైపు చూడండి, పంచె కానీ ఆ యజ్ఞోపవీతం కానీ ఎంత బాగా చెక్కారండి. ఎంత చాలా చూడంగానే అలా కళ్ళు మనం తిప్పుకోలేము అన్నట్లుగా అంత సుందరంగా ఉన్నారు. ఎప్పుడూ ఇద్దరు విగ్రహాలు చూడలేదు, అంటే చూసే కానీ బయట విగ్రహాలు చూసే కానీ ఇంత ఇంత అందంగా ఉంటాయని అజ్రంలో నేను ఎప్పుడు అనుకోలేదు. ఇంత తక్కువ కూడా ఇస్తారని కూడా నేను అనుకోలేదండి. ఏ విగ్రహాలు నేను ఇక్కడ కొంటే 3000 4000 దాకా అయ్యేదేమో, ఇంకా చాలా తక్కువకే వచ్చినాయి. మీరు గెస్ చేసి కామెంట్ చేయండి ఎంత ఉండిద్దో ఏంటనేది. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.